హైదరాబాద్ గచ్చిబౌలిలో కాల్పులు. ఇదేందో దొంగల చేతిలో తుపాకులు ఉంటున్నాయి, స్మగ్లర్ల చేతిలో తుపాకులు ఉంటున్నాయి. హైదరాబాద్ లాంటి నగరంలో కూడా తుపాకులు పట్టుకు తిరుగుతున్నారు. దొంగ అంట తను దొంగతనం చేసిన డబ్బులతో వచ్చి పబ్లో ఎంజాయ్ చేస్తున్నాడట. పబ్లో కూర్చుని ఉన్నటువంటి సందర్భంలో వాడిని కనిపెట్టి పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేస్తే పోలీసుల మీదకి 2 రౌండ్లు కాల్పులు జరిపాడు. కానిస్టేబుల్ వెంకటరెడ్డి అట్లాగే ఒక బౌన్సర్ కలిసి తను పట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ దొంగ తప్పించుకునేటటువంటి ప్రయత్నంలో జరిపినటువంటి కాల్పులు ఇప్పుడు సంచలనమైనవి. అయితే పోలీసులు మాత్రం కఠినంగా వ్యవహరించారు. ప్రాణాలకి తెగించి వాడిని పట్టుకున్నారు. ఓ పక్కన కాల్పులు జరుగుతున్నా సరే దొంగ అయితే దొరికిపోయాడు. కాకపోతే కాల్పులు మళ్ళీ మరొకసారి హైదరాబాద్ నగరంలో కాల్పుల కలకలం. మొన్న ఈ మధ్యనే ఏదైతే కర్ణాటకలో బీదర్లో దొంగతనం చేసేసి ఇక్కడికి వచ్చి ఇట్నుంచి వెళ్ళిపోబోతూ పోలీసులకు దొరికినటువంటి సందర్భంలో, దొరకబోయేటటువంటి సందర్భంలో తప్పించుకోవడానికి కాల్పులు జరిపేసిన.